నాతవరం మండల మన్యపురట్ల గ్రామంలో ఈరోజు రిపబ్లిక్ డే దినోత్సవాలు ఘనంగా జరిగాయి. ఇందులో భాగంగా మన్యపురట్ల హైస్కూల్లో జరిగిన రిపబ్లిక్ డే దినోత్సవం గురించి ప్రధాన ఉపాధ్యాయులు మాట్లాడుతూ దేశం కొరకు అందరూ మహానుభావులు పోరాటం చేసి మనకు స్వతంత్రంగా తిరిగే స్వేచ్ఛనిచ్చారని, అది మనం గుర్తుంచుకోవాలని ఈ రిపబ్లిక్ డే దినమున పిల్లలందరూ కూడా బోధించారు. అందులో భాగంగా పెద్దలు మాజీ సర్పంచ్ వి సూర్యారావు గారు మాట్లాడుతూ పిల్లలకు మంచి రీతిగా ఎదగాలని, మంచి పనులు చేయాలని, ఊరికి చదువుకున్న పాఠశాలకు మంచి పేరు తేవాలని పిల్లల్ని ఆశీర్వదించారు. అనంతరం స్కూల్ కొరకు చాలా మంది కృషి చేశారు. అందులో ఆర్థిక సహాయం కొంతమంది అందించారు. ఆర్థిక సహాయం అందించిన వారిలో వలిమిని నాగేశ్వరరావు గారు స్కూలుకి కంప్యూటర్ పిల్లలకి అందజేశారు. స్కూల్లో అవసరత లేకుండా మాకు చెప్పండి అంటూ అనేక విషయాల్లో గతంలో కూడా చాలా ఆర్థిక సహాయం అందించి ఆయన విడిచారు. ఉపాధ్యాయులందరూ కలిసి నాగేశ్వరరావు గారికి సన్మానం చేయడం జరిగింది. రిపబ్లిక్లో పాల్గొన్న పెద్దలు పార్టీ ప్రెసిడెంట్ గారు పుణ్యమంతుల బాబ్జీ గారు, మాజీ సర్పంచ్ వి నూకరాజు గారు, వి సత్యనారాయణ గారు, వి మహేశ్వరరావు గారు, ఎస్ వీరబాబు గారు, స్కూల్ మాజీ చైర్మన్ పి సత్యబాబు గారు మాట్లాడుతూ స్కూల్ అభివృద్ధి గురించి, గ్రామ అభివృద్ధి గురించి పిల్లలకు వివరంగా తెలియపరిచారు. ఇందులో గ్రామ పెద్దలు, ఉపాధ్యాయులు, గ్రామ పెద్దలు, యూత్ కమిటీ వారు ఇందులో పాల్గొన్నారు.
ఈరోజు మనం మన పాఠశాలలో ఈ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఎందుకు జరుపుకుంటున్నాం? గణతంత్ర దినోత్సవం అంటే మీకు అందరికీ తెలుసు. మన భారతదేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున బ్రిటిష్ వారి పరిపాలన నుండి మనకి స్వాతంత్రం అనేది అర్థం ఏంటి? స్వాతంత్రం వచ్చింది అని అర్థం అనమాట. ఈరోజు గమనించారా, జెండా కింద నుంచి పైకి వెళ్ళలేదు, పైనే ఉంది, పైనే జెండా ఓపెన్ అయింది. అంటే దాని అర్థం ఏంటంటే మనకు ఆల్రెడీ స్వతంత్రం వచ్చింది. మన పరిపాలన అనేది, మన దేశ పరిపాలన అంతా కూడా మనమే స్వయంగా చేసుకోవడం అనేది ప్రారంభించిన రోజు అనమాట. అంటే మనం స్వాతంత్రం వచ్చింది ఆగస్టు పదిహేనున. ఆగస్టు పదిహేను నుండి జనవరి ఇరవై ఆరు వరకు మన దేశంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా కలిసి ఏం చేశారు? రాజ్యాంగ నిర్మాణాన్ని చేపట్టి ఈ రోజు నుండి రాజ్యాంగాన్ని అమలు ప- ఒక ఇల్లు కట్టుకోవాలనుకున్నారనుకోండి, మీ ఊర్లో ఉన్నటువంటి అందరూ కలిపి ఒక ఇల్లు కట్టుకోవాలనుకున్నారు. కట్టుకోవాలనుకున్నప్పుడు అందరికీ ఒకే అభిప్రాయం ఉంటుందా?
ఉండదు. ఒకరికి బెడ్రూమ్ ఇలా ఉండాలి, ఒకరికి డైనింగ్ హాల్ ఇలా ఉండాలి, ఒకరికి స్విమ్మింగ్ పూల్ ఉండాలి, ఒకరికి ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్ ఉండాలంట.
మన స్వతంత్రం గురించి, రిపబ్లిక్ గురించి అన్నీ కూలంకషంగా హెచ్ఎం గారు బాగా మీకు ఏ విధంగా అర్థం అవ్వాలో, ఏ విధంగా చెప్తే మీ మైండ్లోకి వెళ్తుందో అన్నది వారికంటే ఇంకా అంతకంటే ఎక్కువ చెప్పలేదు. కానీ.